ఈరోజు డిఎస్సి కోసం చలో సెక్రటరీ పెట్టినటువంటి sharmilaని ఆఫీసులో నిర్బంధించడం, పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడం ఇలా సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ రకంగా ప్రజా ఉద్యమాల నిర్బంధం సహించరానటువంటిది. ఎప్పుడు 144, 30 యాక్ట్ పెట్టి ఎవరిని కదలనీయం మెదలనీయం అని చెప్పడం, ముఖ్యమంత్రి ఎక్కడ పోతే అక్కడ అందరిని అరెస్ట్ చేయడం. ఈరోజు విశాఖపట్నం పోతున్నాడు ముఖ్యమంత్రి అని చెప్పి మా పార్టీ నాయకులందరినీ అక్కడ గృహ నిర్బంధంలో పెట్టారు. ఈ రకంగా ఏ పార్టీకి ఎలాంటి స్వేచ్ఛ లేకుండా చేసేటువంటి నిరంకుశ పద్ధతులు భవిష్యత్తులో వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఉరితాడు అవుతుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
రాక్షస పరిపాలనకు అంతం పలకాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలనకి త్వరలోనే ఇది ముగింపు కాదు, ఇది ప్రారంభం మాత్రమే. కాబట్టి రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తారు. సెక్యులర్ ఫ్రంట్ గెలిచి తీరుతుంది. ఈ బీజేపీ ఇటు జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు సమీకృతం అవుతారు. ఆ వైపుగానే మా ఉంటుంది. sharmila చేసేటువంటి పోరాటానికి మా సంఘీభావాన్ని సిపిఐగా తెలియజేస్తున్నాం.